హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజైతే ఫామ్ హౌస్కి వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఇవైతే పాదులు తీపిస్తున్నాము. ఈ మొక్కలైతే కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ మొక్కలు నాటించాము. నాటించలేదు, మేమే నాటామన్నమాట. అన్న హాయ్ చెప్పు. అమ్మా ఏం చేస్తున్నావు?
ఏం చెట్టు నాన్న?
క్యాబేజీ.
క్యాబేజ్. వంకాయ అన్ని నాటాము. క్యాబేజ్ నాటుతాం.
ఓకే.
ఇప్పుడు పొడి వంకాయ కూడా ఉంది. పొడి వంకాయ ఉంది.
ఏ మొక్కలు అవి చూపి ఇది నాటింది.
కళ్యాణి వంకాయ. ఇవ్వండి, ఇవైతే వంకాయ. ఇవి ఆల్రెడీ ఇంతకు ముందు లాస్ట్ వీక్ నాటామన్నమాట. ఇవన్నీ బ్రతికిని. ఈ లైన్ అయితే దోసకాయ అండి. ఇవ్వండి, ఇవన్నీ దోసకాయ మొక్కలే. ఇవైతే మెంతికూర. 1 వీక్ అవుతుందండి వేసి ఇవన్నీ. ఇవ్వండి మిరపనారు, టమాటా, ఈ రెండు టమాటాలు. ఇవి కూడా వంకాయలే, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు అనమాట. చూడండి మామిడి చెట్టుకి ఎంత బాగా వచ్చిందో, చిన్న చిన్న మామిడి పిందులు అనమాట. బాగుంది కదా. ఇగోండి ఇవి కైలు కైలు మధ్యలో గోంగూర, తోటకూర, చుక్కకూర, కొయ్యగూర అన్నీ వేసామన్నమాట. ఇవైతే ఇగోండి ఇవి చిన్న చిన్నగా వచ్చినాయి కదండి మొక్కలు. ఇవి వచ్చి బెండకాయ అనమాట. బెండకాయ, గోకరకాయ ఇవన్నీ వేసాము. ఈ లైన్లు మొత్తం మూడు మూడు లైన్లు బెండకాయలు చెట్లు, అలానే గోకరకాయ అనమాట. ఇవైతే వేసాము. మీకు ఇంకా చూపిస్తే చాలా ఉన్నాయి, చాలా అయితే వేసామండి. అప్పుడే టమాటా చిన్నది, ఏం చెట్టు పేరు మర్చిపోయినా, మునగ చెట్టు. ఇవైతే బీరయ్య అండి. బీరయ్య అన్నీ వేసాం. బీర చెట్లు, కాకర చెట్లు. ఇదిగోండి భూమిలో నుంచి ఇప్పుడిప్పుడే వస్తుంది బయటికి. ఇవన్నీ నేడపండు, అవకాడో. సపోటా చూడండి ఎంత బాగుందో. సపోటా సపోటా సపోటాలు ఇంకో చెట్టు కూడా నేను చూపిస్తానండి. బోర్ అనమాట. అయ్యో కోసినారో ఏమో మరి, దీని లేవు కాయలు. ఇవ్వండి సపోటా బాగుంది కదా.
వాటర్కి అయితే ప్రాబ్లం లేదండి. చూడండి, కరివేపాకు అన్ని చెట్లు, కొన్ని చెట్ల పేరు తెలియదు నాకు కూడా. ఇవ్వండి, పాదులు తీయించి వాటర్ పడుతున్నారు అనమాట. అక్కడ ఫామ్ హౌస్కి అయితే వర్క్ అవుతుందండి. మీకు ఒక జున్ను రన్ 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 రన్. జున్నమ్మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పాపా. జున్ను హాయ్ చెప్పు నానా. జున్ను జున్ను అయ్యో జడబెట్టి క్లిప్ పెట్టాను నాన్న నీకు. ఫ్రెండ్స్ ఇగోండి, ఇక్కడైతే క్యారెట్, బీట్రూటు, అలానే ఈ లైన్ మొత్తము ఇంకా ఏంటన్నా ఆనియన్, ఉల్లిగడ్డ గింజలు, ఈ లైన్ మొత్తం అవేనండి. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ముల్లంగి గింజలు అన్నీ వేసామన్నమాట. కొనుక్కునే పనే లేదు. మీకు కూడా కావాలంటే రండి మొయినాబాదు, మీ అందరికీ మన స్పాన్సర్ చేస్తారు.
మా బంధువులు చాలా మంది ఉన్నారు మళ్ళీ.
ఫస్ట్ మన ఫాలోవర్స్కి ఇవ్వాలి కదా. ఎంత బాగుంది కదా, వాటర్ భలే వస్తున్నాయి అయితే. ఇగోండి చూడండి ఎంత బాగుంది కదా, పట్టే పని లేకుండా. ఇదనమాట. అమ్మ నాటు ఇంకా. ఇగోండి మనం మీకు అటు సైడు మిర్చి చూపించాను కదా, అవి నల్లవన్నమాట. మేము లాస్ట్ వీక్ పోయినప్పుడు తెల్ల మిర్చి లేవు, ఈసారి అయితే తెల్ల మిర్చి తీసుకొచ్చాం. మ్యాక్సిమం మేము అందరం తెల్ల మిర్చియే వేసుకుంటామండి, నల్ల మిర్చి తక్కువ తినడము.
అంటే తేజ మిరపకాయలు తినకూడదు,
మనం తినం కానీ ఇక్కడ తింటారు కదమ్మా
తినకూడదు, కడుపులో మంట వస్తుంది.
అని మన ఆలోచన. ఇక్కడ తినే వాళ్ళకి ఏముండదు. అత్త గోడలు ఇద్దరు పోటీ పడి నాటుకుంటున్నారు.
మా బంధువులు చాలా మంది ఉన్నారు మళ్ళీ.
మీ బంధువులకా? అమ్మో,
తమ్ముడోళ్ళు, చెల్లెలోళ్ళు, అక్కోళ్ళు అందరికి నాటితే
కూతురు వాళ్ళు భలే వస్తుంది. ఈ ఫామ్ ల్యాండ్కి ఓనరు నాగిరెడ్డి గారు.
మాకుంటే అందరికి, నా బంధుమిత్రులకు అందరికి ఇవ్వాలి.
ఓకే
అందుకే మరిన్ని నాటుతున్నాను.
ఓకే నాటండి. ఫైనల్గా అయితే ఈరోజు లాగేదండి.
Rain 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 rain.
చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది ఇది. ఫైనల్గా ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.